నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ustaad bhagat singh సినిమాకు ఇబ్బందులు తప్పవా? ఎన్నికల వేళ ustaad bhagat singh టీజర్లో చూపించిన సీన్లు, పవన్ మాట్లాడిన పదాలతో సమస్యలు ఎదురుకానున్నాయా? ఇప్పుడు ఇలాంటి డౌటనుమానాలే తలెత్తుతున్నాయి. బుధవారం విలేకరుల సమావేశంలో ఏపీ ఎన్నికల ప్రధానాధికారి చేసిన వ్యాఖ్యలు ఈ అంశమై డౌట్లు రేకెత్తిస్తున్నాయి. ustaad bhagat singh movie నుంచి భగత్స్ బ్లేజ్ పేరుతో చిత్ర యూనిట్ బుధవారం ఓ టీజర్ విడుదల చేసింది. అయితే టీజర్లో గాజు గ్లాస్ చూపించడంతో పాటు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉన్నాయి. ఇది నీ రేంజ్ అంటూ ఓ వ్యక్తి టీ గ్లాస్ కింద పడేస్తాడు. అయితే గ్లాసు ముక్కను చేతిలోకి తీసుకున్న పవన్ కళ్యాణ్ గాజు పగలేకొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవర్ఫుల్ డైలాగులు చెప్తారు. అయితే ఏపీలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతుండటం, అందులోనూ janasena party గుర్తు అయిన గాజు గ్లాసును ఉపయోగించడంతో దీనిపై ఈసీ ఎలా స్పందిస్తుందనే ఆసక్తి అందరిలోనూ కలిగింది. ఈ నేపథ్యంలోనే ustaad bhagat singh teaser మీద ఎన్నికల సంఘం స్పందించింది. ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా బుధవారం విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఓ విలేకరి ustaad bhagat singh teaser గురించి, అందులోని అంశాల గురించి ప్రస్తావించారు. టీజర్లో అలా వాడొచ్చా అంటూ సీఈఓను ప్రశ్నించారు. దీనికి స్పందించిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తామింకా ఆ టీజర్ చూడలేదన్నారు. చూస్తే అందులో ఏమైనా అనుమతి తీసుకోవాల్సిన అంశాలు ఉంటే తప్పకుండా నోటీసులు ఇస్తామని స్పష్టం చేశారు. నేనింకా అది చూడలేదు, అందుకే ఏమీ మాట్లాడలేను. అయితే గ్లాస్ చూపించి పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ యాడ్ కిందకు వస్తుంది. రాజకీయ ప్రకటన ఇవ్వడం తప్పేమీ కాదు. కానీ పొలిటికల్ యాడ్ చేయాలంటే పర్మిషన్ తప్పనిసరి. ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది పొలిటికల్ యాడ్ అయితే వారికి నోటీసులు ఇస్తాం. ఆ తర్వాత రీసర్టిఫికేషన్ కోసం వాళ్లు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అని ఏపీ సీఈఓ అన్నారు. అయితే ఇప్పటిదాకా దానిపై మాకెలాంటి ఫిర్యాదులు అందలేదు. ఎవరైనా కంప్లైంట్ చేసినా చేయకపోయినా మేమైతే దానిని పరిశీలిస్తాం. పొలిటికల్ విషయాలు ఉంటే నోటీస్ ఇస్తాం. ఎందుకంటే ఫ్యాన్, సైకిల్, టీ గ్లాస్ అన్నీ మామూలుగా వాడేవే. అయితే రాజకీయ కోణంలో వాడితేనే స్పందించాల్సి ఉంటుంది అని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.